శ్రీమద్ రామాయణం సుందరకాండం 10వ సర్గం. హనుమంతుడు గాఢ నిద్రలో ఉన్న రావణుని అతని భార్యలను చూచుట, మండోదరిని సీతగా భ్రమించి సంబరపడుట. సీతాదేవి జాడకై అతి నిశితముగా వెతకుచున్న హనుమంతుడు ఆ మహాభవనమునందు ఒక శయనాసనము అంటే ఒక తల్పమును గాంచెను. అది స్ఫటికములతో రత్నములతో భూషితమై ఉండెను. దంతపు నగిషీలతోనూ బంగారు చిత్రములతోడను అలరారుచు వైఢూర్య ఖచ్చితములైన మేలైన ఆసనములు అచట విరాజిల్లుచుండెను. అమూల్యములైన అత్యుత్తమములైన ఆస్తరణములను వెలసిల్లుచుండెను. అట్టి ఆసనములతోనూ ఆస్తరణములతోనూ అది దేవలోకమునందలి శయనాసనమును తలపించుచుండెను. ఆ శయనాసనమునకు ఊర్ధ్వభాగమున దివ్యములైన మాలలతో అలంకృతమై చంద్రుని వలె స్వచ్ఛములైన కాంతులతో విరాజిల్లుచున్న ఒక ఛత్రమును ఆ మారుతిగాంచెను. బంగారముతో నిర్మితమైనది, సూర్యకిరణములతో సమానమైన కాంతులు గలది, అశోక పుష్పమాలికలచే వ్యాప్తమైనదియు ఆ ఆసనమును చూచినంతనే దుఃఖములు దూరమగును, మన ప్రశాంతి కలుగును. పరమాసనమును చూచెను, ఆ తల్పమును చూచెను. అచ్చట చామరములను చేతబట్టి అంతటను వాయు ప్రసారము జరుగునట్లు స్త్రీలు వీచుచుండిరి. అది వివిధ సుగంధ భరితమై ఉండెను. శ్రేష్టములైన ధూపములచే పరివ్యాప్తమై ఉండెను. మేలైన ఆస్తరణములచే కప్పబడి ఉండెను. అత్యుత్తమములైన ఉన్ని కంబళ్లతో విలసిల్లుచుండెను. సుగంధ పుష్పమాలికలతో అంతటను శోభిల్లుచుండెను. అట్లు భాసిల్లుచున్న తల్పముపై నిద్రించుచున్న వీరుడైన రావణుని ఆ మహాకపిగాంచెను. అతడు నల్లని మేఘము వలె ఉండెను. అతని కర్ణకుండలములు మెరైచుండెను. ఎర్రబారిన కన్నులను మహాబాహువులను కలిగి ఉన్న అతడు బంగారు జరీ వస్త్రములను ధరించి ఉండెను. పరిమళభరితమైన ఎర్ర చందనము అతని శరీరంపై పూయబడి ఉండెను. ధగధగ మెరయుచున్న దివ్యాభరణములచే భూషితుడై స్ఫురద్రూపియు కామరూపియు అయిన అతడు ఆకాశమున సంధ్యారాగ ప్రభావితమై మెరుపులచే ఒప్పుచున్న మేఘము వలె తేజరిల్లుచుండెను. వృక్షవనములతోనూ పొదలతోడను నిండి ఉన్న మందర పర్వతమే నిద్రించుచున్నదా అనునట్లు అతడు నిశ్చలముగా ఒప్పుచుండెను. అమూల్యములైన ఆభరణములను దాల్చినవాడును, రాక్షస కన్యలకు ప్రీతిపాత్రుడును, రాక్షసులకు సుఖములను గూర్చువాడును అయిన రావణుడు రాత్రివేళ మదిరాపానమునర్చి సురత క్రీడలు సలిపి గాఢముగా నిద్రించుచుండెను. అట్టి వానిని హనుమంతుడు చూచెను.
ఏనుగు వలె గురకపెట్టుచున్న రావణుని సమీపించి ఆ కపివరుడు మిక్కిలి ఉద్విగ్నుడై, ఛీ, ఇతడు పరస్త్రీని అపహరించి తీసుకొని వచ్చిన దుర్మార్గుడు, ఇతనికి దూరముగా నుండుటయే ఉచితము అని అనుకొనుచు పావని చాలా భయపడిన వాని వలె అతనికి దూరముగా వెళ్ళెను. అనంతరం ఆ మహాకపి సోపాన మార్గమున మరి ఒక వేదికను అధిష్ఠించి గాఢనిద్రలో ఉన్న రావణుని మరల చూడసాగాను. నిద్రించుచున్న రావణుని మహాతల్పము ఒక మదపుటేనుగు చేరిన సెలయేరు వలె ప్రకాశించెను. గంధహస్తిని అనగా తన మద గంధముచే ఇతర గజములను భయపెట్టున్నది. ఈ మద గజము సెలయేటిలో ప్రవేశింపగానే తక్కిన మగ ఏనుగులు భయపడి పారిపోవును. ఆడ ఏనుగులు అచటనే ఉండును. బంగారు భుజకీర్తులు కలిగి ఇంద్రధ్వజము వలె ఒప్పుచు మహావీరుడగు రావణుని చాచబడి ఉన్న రెండు బాహువులను ఆ హనుమంతుడు చూచెను. ఆ బాహువులపై ఐరావతము యొక్క కోరల రాపిడికి ఏర్పడిన గాయముల గుర్తులు కనపడుచుండెను. బలిష్టములైన ఆ భుజములు వజ్రాయుధము యొక్క తాకిడి మచ్చలను, ఉపేంద్రుని చక్ర చిహ్నములను కలిగి ఉండెను. పుష్టి కలిగి ఉన్న ఆ బాహువులు చక్కగా పొందికగానున్న భుజములతో బలోపేతములై ఉండెను. వాటి నఖములు, అంగుష్టములు, వ్రేళ్ళు, అరచేతులు శుభలక్షణములు కలిగి ఉండెను. ఆ బాహువులు దృఢమైన సంధిబంధములు కలిగి ఇనప గుదియల వలె ఒప్పుచుండెను. ఇంకను ఏనుగు తుండముల వలె అవి గుండ్రముగా ఉండెను. స్వచ్ఛమైన తల్పముపై చాచబడి ఉన్న అవి 5 పడగలు గల సర్పముల వలె విలసిల్లుచుండెను. అవి కుందేటి రక్తము వలె ఎర్రనై చల్లని పరిమళములతో కూడిన మేలైన చందనముల పూతలతో ఒప్పుచుండెను. అవి చక్కగా అలంకృతములై ఉన్నవి. ఉత్తమ సుగంధ ద్రవ్యములు పూయబడి ఉన్న ఆ బాహువులను వనితారత్నములు మర్దించి ఉండిరి. అవి యక్షులను, కిన్నరులను, గంధర్వులను, దేవదానవులను బాధించునవి. మందరగిరి గుహయందు నిద్రించుచున్న క్రుద్ధ భుజంగముల వలె ఒప్పుచు ఆ తల్పము పైనున్న రావణుని బాహువులను ఆ కపీశ్వరుడు చూచెను. అట్టి నిండైన బాహువులతో తేజరిల్లుచున్న రావణుడు పర్వత సమానుడై శిఖరములతో కూడిన మందరగిరి వలె రాజిల్లుచుండెను. నిద్రించుచున్న రావణుని యొక్క నిట్టూర్పులు ఆ మందిరమును నింపుచున్నవా అనునట్లు ఆయన ముఖము నుండి బయల్వెడలెను. అవి మామిడి పున్నాగ సుమ పరిమళములతో, పొగడల సువాసనలతో, మృష్టాన్న రస ఘుమఘుమలతో, మద్యపాన సుగంధములతో గుబాలించుచుండెను.
హనుమంతుడు ఆ శయ్యాగృహమున రావణుని అతని పత్నులను గాంచెను. అతడు ముత్యములు మణులు పొదుగబడి కొంచెము ప్రక్కకు ఒరిగిన సువర్ణ కిరీటముతో విరాజిల్లుచుండెను. అతని ముఖము కుండలముల కాంతులతో మనోహరముగా నుండెను. ఎర్ర చందనముచే అనులిప్తమై హారములతో శోభిల్లుచున్నదై అతని విశాల వక్షస్థలము పరిపుష్టమై విరాజిల్లుచుండెను. అతడు ధరించిన తెల్లని పట్టువస్త్రము కొంచెము తొలగి ఉండెను. ఆయన నేత్రములు ఎర్రబారి ఉండెను. అతడు అమూల్యమైన పచ్చని మేలి వస్త్రములను అనువుగా ధరించి ఉండెను. అతడు మినుముల రాశివలె ఒప్పారుచుండెను. మహాసర్పము బుసలు కొట్టుచున్నట్లు అతడు నిట్టూర్పులు విడుచుచుండెను. గంభీరమైన గంగాజలముల మధ్య గాఢనిద్రలో ఉన్న ఏనుగు వలె అతడు తెల్లని వస్త్రముపై పరుండి ఉండెను. ఆ శయ్యామందిరమునందంతటను కాంచన దీపకాంతులు మిరుమిట్లు గొలుపుచుండగా వాటి మధ్య అతని శరీరము విద్యుద్గణముల మధ్య మేఘము వలె విరాజిల్లుచుండెను. వాని పాదముల చెంత చేరి ఉన్న అతని ముద్దుల భార్యలందరినీ మారుతి చూచెను. చంద్రుని వంటి ముఖములు కలవారును, మనోహరములైన కుండలములచే అలంకృతులైన వారును, వాడని పూలమాలలను ఆభరణములను ధరించిన వారును అయిన రావణ పత్నులను ఆ కపీశ్వరుడు చూచెను. నృత్య వాద్య కళలలో నేర్పరులను, అమూల్యములైన ఆభరణములను ధరించిన వారునై రావణుని భుజములపైనను ఒడియందును చేరి నిద్రించుచున్న అతని భార్యలను ఆ కపివరుడు గాంచెను. ఆ కాంతలు చెవులకు ధరించిన వజ్ర వైఢూర్య ఖచ్చితములైన బంగారు కుండలములను, బాహువుల యందు దాల్చిన దండ కడియములను అతడు చూచెను. అచటి వనితల యొక్క చంద్ర సదృశ్యములైన ముఖ శోభలతోనూ దర్శనీయములైన చక్కని కుండలములతోనూ ఒప్పుచున్న ఆ విమానము, విమానాకారములో ఉన్న పర్యంకము నక్షత్ర కాంతులతో వెలుగొందుచున్న ఆకాశము వలె విరాజిల్లుచుండెను. అందమైన నడుములు గల రావణ కాంతలు రతిక్రీడలలో అలసిన వారై ఎక్కడి వారక్కడ గాఢనిద్రలో మునిగిరి. నృత్తమునందు ఆరితేరిన మరి ఒక శుభాంగి నృత్తము చేయుచున్నప్పుడు ఉండెడి మనోహరములైన అంగభంగిములతోడనే నిద్రించుచుండెను. ఒక తరుణి వీణను కౌగిలించుకొని నిద్రించుచుండెను. ఆమె నదీ ప్రవాహమున కొట్టుకొని వచ్చి ఒక నావను ఆశ్రయించిన పద్మలత వలె మనోహరముగా ఉండెను. మడ్డుకము అను చర్మవాద్యమును చంకలోనే ఉంచుకొని నిద్రించుచున్న ఒక యువతి వాత్సల్యముతో బాలకుని చంకనిడుకొని సుప్తమయ్యున్న భామిని వలె భాసిల్లుచుండెను. స్తన సౌభాగ్యము గల ఒక సర్వాంగ సుందరి పటహము అను చర్మ వాద్యమును వక్షస్థలమునకు అదుముకొని చిరకాలము పిమ్మట పొందిన ప్రియుని కౌగిలించుకొని ఉన్న భామిని వలె నిద్రించెను.
వేణువును హృదయమునకు హత్తుకొని గాఢ నిద్రలో మునిగిన కమలనేత్ర అయిన ఒక కాంత ఏకాంతమున కామావేశమునకు గురి అయి తమకముతో తన ప్రాణప్రియుని కౌగిలించుకుని ఒక కామిని వలె భాసిల్లుచుండెను. నృత్య కళా నిపుణురాలైన ఒక రమణి విపంచిని అంటే 7 తీగల వీణను తన ఎదపై చేర్చుకొని కాంతునితో చేరి నిద్రించుచున్న ఒక భామిని వలె ఒప్పుచుండెను. మరి ఒక కాంత బంగారు వన్నెలు గల మృదువై పరిపుష్టములై మనోహరములైన అంగములతో మృదంగమును బాగుగా కౌగిలించుకొని పారవస్యముతో గాఢనిద్రలో మునిగి ఉండెను. మధుపానాది క్రీడలలో అలసి సొలసి శ్లాఘనీయమైన ఒక అనింద్య సుందరి భుజ పార్శ్వముల మధ్య చంకలో ఉన్న పనవముతో కూడియ నిద్రలోకి జారెను. డిండిమమునందాసక్త అయిన మరి ఒక తరుణి ఒక డిండిమ వాద్యమును గ్రహించి ఇష్టమైన రమణుని కౌగిలించుకుని ఉన్న భామిని వలె అట్లే నిద్రించెను. కమలపత్రాక్షి అయిన వేరొక ముదిత మదమోహితయై ఆడంబరము అను తూర్పవాద్యమును బిగి కౌగిలిలో నుంచుకొని పరవశి అయి నిద్రించెను. గాఢ నిద్రలో మునిగిన ఒక భామిని పక్కనే ఉన్న కలశమును త్రోయగా అందలి గంధోదకములచే అంటే పన్నీటిచే ఆమె తడిసిపోయెను. అప్పుడు ఆమె వసంత ఋతువునందు వాడిపోకుండా ఉండుటకై నీటిచే తడుపబడిన విచిత్ర వర్ణ పుష్పమాల వలె ఒప్పుచుండెను. ముంచుకొని వచ్చుచున్న నిద్రకు లోనైన ఒక అబల బంగారు కలశముల వంటి తన కుచములను చేతులతో కప్పుకొని నిద్రించుచుండెను. చంద్రబింబము వంటి ముఖము కల ఒక కమలలోచన మదనావేశమునకు లోనై మరి ఒక రమణిని కౌగిలించుకొని నిద్రించెను. అచటి తరుణీమణుల చిత్ర విచిత్రములైన చతుర్విధ వాద్యములను వీణ, మృదంగం, వేణువు, తాళం మొదలగునవి చతుర్విధ వాద్యములు. ఆ చతుర్విధ వాద్యములను హృదయములకు హత్తుకొని ప్రియులను తమ కుచములతో బిగి కౌగిళ్ళల్లో ముంచెత్తిన కామినుల వలె నిద్రించుచుండిరి. అచ్చటి కాంతలలో మిక్కిలి సౌందర్యము గల ఒక స్త్రీ ప్రత్యేకముగా ఏర్పరచబడిన చక్కని శయ్యపై నిద్రించుచుండెను. ఆమెను ఆ కపివరుడు చూచెను. ఆమె మంచి ముత్యములు పొదిగిన ఆభరణములను ధరించినదై తన కాంతులచే ఆ మహాభవనమును ప్రకాశింపచేయుచున్నదా అనున్నట్లుండెను. అక్కడ శయ్యపై పరుండి ఉన్న కనక వర్ణాంగియగు మండోదరిని ఆ హనుమంతుడు తిలకించెను. స్వచ్ఛమైన కాంతులతో ఆమె రూపం మనోహరముగా విరాజిల్లుచుండెను. ఆమె రావణునకు మిక్కిలి ప్రీతిని కూర్చున్నది. ఆ అంతఃపురమునకు ఆమె పట్టమహిషి. మహాబాహువైన ఆ మారుతి సర్వాలంకార శోభితయైన ఆ మండోదరిని చూచి రూప యవ్వన సౌభాగ్యములను బట్టి ఆమె సీతాదేవి అయి ఉండవచ్చు అని తలంచెను. పిమ్మట ఆ కపివరుడు మిక్కిలి హర్షోల్లసితుడయ్యెను.
సీతాదేవి కనపడినదని భావించి ఆ ఆనందములో హనుమంతుడు భుజాస్ఫాలనము గావించెను, వాలమును ముద్దాడెను, అటు నిటు గంతులు వేయుచు అమిత సంతోషముతో పాటలు పాడెను, స్తంభముల మీదకి ప్రాకెను, భూమి మీదకి జారెను. వానరులకు స్వామిభక్తి పరాయణత్వం స్వాభావికం కనుక హనుమంతునకు శ్రీరామునిపై గల భక్తి ఉత్సాహములే అతని భుజాస్ఫాలనాది చర్యలకు ప్రేరకములు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే దశమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమున.